దేశవ్యాప్తంగా త్వరలో నిర్వహించనున్న జనగణనకు కేంద్రం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తుంది. పూర్తి డిజిటల్ విధానంలో జరిగే జనగణనలో ఎక్కడా పొరపాట్లకు తావు లేకుండా చూడాలని ఇప్పటికే అన్ని రాష్ట్రాల అధికార యంత్రాంగాన్ని కేంద్రం అప్రమత్తం చేసింది. ఇక జనగణనలో ఎదురయ్యే సమస్యలు, వాటి పరిష్కారం కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానికోసం ప్రీ టెస్ట్ను నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. October, నవంబర్ నెలల్లో నిర్వహించే ఈ ప్రీ టెస్ట్ కోసం గ్రామీణ, పట్టణ ప్రాంతాలను ఎంపిక చేస్తున్నది. ఇందులో భాగంగా రాష్ట్రంలో కొత్తగూడెం జిల్లా పినపాక మండలం, నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం, హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోని 112 రామచంద్రపురం వార్డును ఎంపిక చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వీటికి ఆమోదముద్ర వేయడంతో రాష్ట్ర అధికారులు కేంద్ర జనాభా లెక్కల అధికారులకు సమాచారం అందించారు. ఇక కేంద్ర జనాభా అధికారులు దీనికి ఆమోదముద్ర వేయనున్నారు. మరోవైపు ఫీడ్బ్యాక్ కోసం రాష్ట్రంలోని విభిన్న పరిస్థితులున్న 2 జిల్లాల నుంచి 2 మండలాలను ఎంపిక చేశారు. అతిపెద్ద నగరంగా ఉన్న జిహెచ్ఎంసీలో ఒక వార్డును ఎంపిక చేసి సర్వే సందర్భాలలో ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు వస్తున్నాయో తెలుసుకోనున్నారు. ఇలా దేశంలోని అన్ని రాష్ట్రాలలో సర్వే సమయంలో వచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా పూర్తి స్థాయి సర్వే నాటికి అన్నిటికీ సరిచేసి ముందుకెళ్తారు. ఇందుకోసం త్వరలో గెజిట్ విడుదల చేయనున్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాలలో నమూనా జనగణన చేయనున్నారు. వీటికి సంబంధించిన వివరాలతో త్వరలో కేంద్రం హోం మంత్రిత్వ శాఖ గెజిట్ విడుదల చేయనుంది. జనగణనను మొబైల్ యాప్ ద్వారా చేయనున్నారు. ఇక ఈ మండలాలలో జనగణన చేసే ఉపాధ్యాయులే నమూనా సర్వేలలో పాల్గొంటారు. ఇలా మొత్తం 160 మంది ఎన్యూమరేటర్లు, 40 మంది వరకు సూపర్వైజర్లు అవసరమవుతారని అంచనా వేశారు. వీరికి సెప్టెంబర్ చివరిలో శిక్షణ ఇవ్వనున్నారు. October, నవంబర్లో నమూనా సర్వే చేయనున్నారు. ఒక్కో ఎన్యూమరేటర్కు కనీసం 700 జనాభాను సర్వే చేసే విధంగా ప్రణాళిక రూపొందించనున్నారు. ఎన్యూమరేటర్ల ఎంపిక ప్రక్రియ కూడా తుది దశకు వచ్చిందని సమాచారం. వీరు ఇంటింటికి తిరిగి జనాభా లెక్కలను, అలాగే కమ్యూనిటీకి సంబంధించిన సమాచారాన్ని సైతం సేకరిస్తారు. శాంపిల్ సర్వేలు పూర్తిగా డిజిటల్ రూపంలో చేస్తారు. ఇలా మొబైల్ యాప్ ద్వారా సమాచారాన్ని సేకరిస్తారు. సర్వే చేసే సందర్భంలో సాంకేతికంగా, సమాచార పరంగా ఎదురయ్యే ఇబ్బందులన్నిటినీ ఎప్పటికప్పుడు నోట్ చేసుకొని పూర్తి సర్వే సమయం వరకు వాటన్నిటినీ సరిచేసి ముందుకెళ్తారు. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద జనగణన విధానంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా, పొరపాట్లు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో జనగణన అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. పూర్తి స్థాయి సర్వేను 2027 ఫిబ్రవరి 9 నుంచి 28 వరకు చేయనున్నారు. దీనికోసం 2026 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తారు.